B R S party black book open చేశామని, తొలి పేరుగా మంత్రి పొన్నం ప్రభాకర్ పేరును రాశామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రకటించారు. మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక ఫ్లై యాష్లో వంద కోట్ల స్కామ్, ఆర్టీసీ టికెటింగ్ మిషన్ స్కామ్లో మంత్రి పొన్నం తిన్న డబ్బులను కక్కిస్తామని కౌశిక్ రెడ్డి చెప్పారు. ఫిల్మ్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం సాక్షిగా, మీడియా సాక్షిగా బ్లాక్ బుక్ మొదటి పేజీలో మంత్రి పొన్నం ప్రభాకర్ పేరు రాసినట్లుగా, అవినీతి చేసిన మంత్రులను, ఎమ్మెల్యేల పేర్లను బ్లాక్ బుక్లో రాస్తున్నట్లుగా తెలిపారు. ఫ్లై యాష్ స్కామ్లో మంత్రి పొన్నం అవినీతి చేయకపోతే జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ప్రమాణం చేయాలని సవాల్ విసిరిన కౌశిక్ రెడ్డి ఉదయం పదకొండు గంటలకు ఆలయానికి చేరుకున్నారు. తనపై పొన్నం ప్రభాకర్ తప్పుడు ఆరోపణలు చేశారన్నారు. తప్పు చేయకపోతే ప్రమాణం చేసేందుకు పొన్నం ఎందుకు రాలేదని ప్రశ్నించారు. ప్రమాణానికి రానందున వంద కోట్ల కుంభకోణం చేశాడని నిరూపితమైందన్నారు. అంతకుముందు రోజు మంగళవారం పొన్నం తరపున హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒడిదెల ప్రణవ్ చేసిన సవాల్ మేరకు చెల్పూరు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రమాణ స్వీకారం చేసేందుకు కౌశిక్ రెడ్డి బయలుదేరగా ఆయనను వీణవంకలోని నివాసంలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. దీంతో ఇంటి వద్దనే స్నానం చేసి తడి వస్త్రాలతో దేవుడి చిత్రపటాలపై తాను ఎవరి వద్ద వసూళ్లకు పాల్పడలేదని కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలకు తన నియోజకవర్గ ప్రజలకు జవాబుదారీగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రమాణం చేస్తున్నానని చెప్పారు. ఫ్లై యాష్లో మంత్రి పొన్నం ప్రభాకర్ వంద కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినట్లు తాను బహిరంగంగానే ఆరోపించినా ఎందుకు ప్రమాణం చేసేందుకు రాలేదని ప్రశ్నించారు. మంత్రికి మరో అవకాశం ఇస్తున్నానని, తనతో కలిసి హైదరాబాద్ జూబ్లీహిల్స్ వెంకటేశ్వర స్వామి గుడికి రావాలని, వంద కోట్ల రూపాయల అవినీతిని చేయలేదని నిరూపిస్తే తాను బహిరంగ క్షమాపణ చెప్తానని స్పష్టం చేశారు. ఈ మేరకు కౌశిక్ రెడ్డి బుధవారం జూబ్లీహిల్స్ ఆలయానికి చేరుకొని హల్చల్ చేశారు.